హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వీటీ. ఈరోజు ఎప్పట్లానే ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. కాకపోతే చాలా లాంగ్ గ్యాప్ తర్వాత వచ్చాను. సో ల్యాగ్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదామండి. అయితే ఈసారి నేను కరివేపాకు పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. అది నా స్టైల్లో చేద్దాం అనుకుంటున్నానండి. సో నా స్టైల్లో కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో మీరు అందరూ నాకు చెప్పాలి. దీనికి ముందుగా మనకి కరివేపాకు చక్కగా కడిగి దూసుకుని ఆరబెట్టుకోవాలండి, తడి లేకుండా. అలా ఆరబెట్టుకున్నదైతే మనకి ఏగడానికి తక్కువ టైం పడుతుంది. సో మనం అలాగా ఎండబెట్టుకున్న కరివేపాకు కొంచెం తీసుకోవాలండి. దీనికి కావాల్సిన పదార్థాలు కూడా మనకి పెద్దగా ఏం పట్టవండి. ఒక స్పూను జీలకర్ర, అలాగే ఒక స్పూను మినప్పప్పు, ఒక నిమ్మకాయ సైజు చింతపండు, ఒక 5-6 ఎండుమిరపకాయలండి. సో దీనికి సరిపడా ఉప్పు, బెల్లం వేసుకుంటే లాస్ట్లో సరిపోతుంది. సో దీనికి ఫైనల్ టచ్ ఏంటనేది వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుందండి. సో ముందుగా అయితే బాండీలోకి కొంచెం వేరుశనగ నూనె తీసుకుంటున్నానండి. ఎక్కువ క్వాంటిటీ ఏమీ అవసరం లేదు, కొద్దిగా ఒక స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే నేను తీసుకున్న కరివేపాకు కూడా ఎక్కువ కాదు కాబట్టి ఈ కరివేపాకు అంతా కూడా మనం ఈ నూనెలో బాగా వేపుకోవాలండి. ఎలా ఏగాలి అని అంటే కనుక ఈ కరివేపాకు మనం ఏపిన తర్వాత స్టవ్ కట్టిన తర్వాత మన చేత్తో నలిపితే పౌడర్ అయిపోయేలాగా ఏపాలన్నమాట అండి కరివేపాకు అంతా కూడా. సో అలా ఏపుకున్నప్పుడు మనకి పచ్చివాసన అనేది రాదు. కరివేపాకులోకి ఏగిన తర్వాత కూడా కరివేపాకు ఒక మంచి కమ్మటి వాసన వస్తుందన్నమాట అండి. సో అందుకని కరివేపాకు ఏపేటప్పుడు మాత్రం కొంచెం ఓపికగా మనం ఏపాల్సి ఉంటుందండి. నేనైతే స్టవ్ కట్టిన తర్వాత నలుపుతున్నాను. ఇదైతే ఇలా నలిగింది. సో మనకి చల్లారిన తర్వాత ఇంకా బాగా నలుగుతుందండి. సో కరివేపాకు అయితే శాంతం ఏగిపోయిందండి. ఇప్పుడు ఇంకొక స్పూను పల్లీల నూనె పోసుకుని ఇప్పుడు మనం జీలకర్ర, మినప్పప్పు, అంటే ముందుగా మినప్పప్పు వేపుకుంటే కమ్మగా ఉంటుందండి. పచ్చివాసన లేకుండా వేపుకుంటానికి చూడండి, పచ్చివాసన వస్తే ఏ పచ్చళ్ళు అంత రుచిగా ఉండవు. సో మనం పప్పులు ఎక్కువ వేసుకున్నామంటే కనుక మనం ఏ ఆకుతో చట్నీలు చేస్తున్నామో ఆ ఫ్లేవర్స్ అన్నీ పోయి ఎక్కువ పప్పుల ఫ్లేవర్ వచ్చేస్తుంది. అందుకని ఒక్కొక్క స్పూను లేకపోతే 1.5 స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. కరివేపాకు పచ్చడి అంటే కరివేపాకు టేస్ట్, కొత్తిమీర అంటే కొత్తిమీర టేస్ట్ రావాలి అంటే కనుక కొంచెం పప్పులు తక్కువగానే వేసుకోవాలన్నమాట అండి. మినప్పప్పు అయితే వేగిందండి. ఇప్పుడు జీలకర్ర, ఎండుమిరపకాయలు కూడా నేను ఒకేసారి వేసేస్తున్నాను. సో ఇవి కూడా మనకి బాగా ఏపేసుకోవాలండి. ఇవన్నీ వేగిన తర్వాత చల్లార్చాక మనం మిక్సీ పట్టాలండి.
పోపు అంతా చల్లారిన తర్వాత నేను మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా పొడి చేసుకున్నానండి. ఇలా పొడి చేసుకున్న దాంట్లోనే కరివేపాకు కూడా వేసేసి మెత్తగా అయితే పొడి చేసుకున్నాను. ఇప్పుడే నేను సాల్ట్ కూడా వేసేసానండి కొంచెం. ఈ చట్నీకి సరిపడగా, అంటే కరివేపాకు పచ్చడికి సరిపడగా ఉప్పు కూడా నేను ఇప్పుడే వేసేసాను. సో ఈ ఉప్పు ఇదంతా బాగా నలిగిన తర్వాతే బెల్లం వేయండి, లేకపోతే జిగురుగా ఉండి మనకి కరివేపాకు పచ్చడి నలగటానికి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. అందుకని అంతా నలిగిపోయిన తర్వాత లాస్ట్లో బెల్లం వేసేసేయండి. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు నీళ్ళు కూడా కరివేపాకు పచ్చడిలో వేసి బాగా మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా పట్టుకుంటే గనక బాగుంటుందండి. సో మెత్తగా పట్టడానికే ట్రై చేయండి. సో పచ్చడి అయితే మనకి ఫైనల్గా ఈ రకంగా తయారయ్యిందండి. ఇప్పుడు ఈ పచ్చడి కరివేపాకు పచ్చడికి మనం పోపు పెట్టాలండి. ఈ కరివేపాకు పచ్చడికి నేనైతే గేదెనే తీసుకుంటున్నాను. ఆవునే తీసుకుంటే కొంచెం వేడి చేస్తుందని చెప్పి గేదెనే అయితే చలవని చెప్పి నేను గేదెనే తీసుకుంటున్నాను. ఒక 2 స్పూన్లు అయితే నేను నెయ్యి వేసుకుంటున్నానండి బాండీలోను. సో దీనికి పోపు అంటే కనుక మనం జీలకర్రనో ఆవాలు కరివేపాకు ఎండుమిరపకాయలు వేసేది ఒక పద్ధతి ఉంది. కాకపోతే నేను పచ్చుల్లిపాయలు వేపుతాను అనమాట అండి. కొంచెం ఉల్లిపాయల సైజు అయితే నేను కోసేటప్పుడు కాస్త చిన్నగా కోసాను, కానీ కొంచెం పెద్ద పెద్దవి కోసుకుంటే కనుక మనం అన్నంలో కలుపుకు తినేటప్పుడు అవి మన పంటి కింద పడినప్పుడు కమ్మగా చాలా బాగుంటాయండి. సో నేనైతే ఒక పాయ పాయ అంతా కూడా నేను ఉల్లిపాయలు కట్ చేసేసాను. సో ఇవి కచ్చా బిచ్చాగా ఏగితే బాగుంటుందండి. నేను కొంచెం ఎక్కువగానే వేపేసాను, మరీ అంత ఏపక్కర్లేదు. కొంచెం కచ్చా బిచ్చాగా ఏపుకుని మనం ఈ పచ్చడి అంతా కూడా దాంట్లో బాగా ఏపాలన్నమాట అండి. మనకి ఉల్లిపాయలు కొంచెం ఈ మాదిరిగా ఏగితే చాలండి, మరీ ఎక్కువ ఏగాల్సిన పని లేదు. నేను ముందు చెప్పినట్లు ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. కాకపోతే నేను కొంచెం ఎక్కువ వేపేశాను, అలా కాకుండా మనకి ఈ మాదిరి అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పచ్చడి కూడా ఈ ఉల్లిపాయల్లో వేసి ఏపాలండి. ఇది ఏపేటప్పుడు కూడా మనం బాగా కొంచెం టైం అయితే పడుతుంది, ఒక 10 నిమిషాల సమయం అయితే పడుతుందండి. ఇలా పచ్చడిని కూడా ఈ ఉల్లిపాయలతో సమానంగా ఈ నెయ్యిలో వేపేసుకోవాలండి. ఈ పచ్చడి పచ్చివాసన పోయే వరకు బాగా వేపుకోవాలండి. పచ్చడి నుండి నెయ్యి పైకి తేలే వరకు ఏపాలన్నమాట అండి. ఫైనల్గా అయితే పచ్చడి అంతా పచ్చివాసన పోయి బాగా వేగిందండి. ఇప్పుడు మనం దీన్ని బౌల్లోకి తీసేసుకుందామండి. ఫైనల్గా కరివేపాకు పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని వేడివేడి అన్నంలో తిన్న తర్వాతే మీరు టేస్ట్ ఎలా ఉందనేది కొంచెం కామెంట్లో చెప్పండి. అంతేకాదు మనం రోజు ఏదో ఒక రూపంలో కరివేపాకు పచ్చడి కానీ పొడి కానీ తినటం వల్ల మన కంటి సమస్యలు అవనివ్వండి, అలాగే జుట్టు రాలే సమస్య అయినా కూడా త్వరగా కవర్ అవ్వడానికి ఉపయోగపడుతుందండి. సో ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ స్వీటీ.